ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి.
తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను. మరియు ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్
ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఆ ఇరవై నాలుగు ఆ ఇరవై ఐదు వచనం చదవండి.
నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొనెను. అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షరసము తేగ అతడు త్రాగెను.
ఇక్కడ ఇక్కడ చూస్తే యాకోబు శరీరానుసార విజయం ఏమిటంటే నాన్నను మోసం చేసి నాన్న దగ్గర నుండి ఆశీర్వాదం పొందుకోవడం, నాన్న దగ్గర నుండి ఆశీర్వాదం పొందుకోవడం మనం చదివాం రెండవ వచనాలు.
తర్వా
తర్వాత చూస్తే ఎలా ఆశీర్వాదం పొందాడు, ఇరవై ఆరో వచనం, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, ఆది కాండం ఇరవై ఏడు ఇరవై ఆరు తర్వాత చదవండి.
తర్వా తర్వాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను.
ఆ ఇరవై ఏడవ వచనం అందరు కలిసి చదువుకుందామండి. ఆది కాండం ఇరవై ఏడు ఇరవై ఏడు అందరు కలిసి. అతడి దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రమును వాసన చూచి అతని దీవించిట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. అంటే ఇక్కడ చూస్తే యాకోబును ఆ తండ్రి ఇస్సాకు దీవించాడు, ఆశీర్వదించాడు. అనేక ఆశీర్వాదాలు తర్వాత వచనాలు రాయబడి అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. అవి దీవించాడు, ఆశ ఆశీర్వదించాడు. అంటే మోసం చేసి నీవే యాకో నీవే ఏశావు అంటే అవును ఏశావు అన్నాడు. నీ ఆ విధంగా తప్పుగా చెప్పి నీ పేరేమిటంటే ఏశావు అని చెప్పాడు. అలానే తప్పుగా కపటోపాయంతో అనుకోసం అక్కడ చూస్తే కపటోపాయంతో తీసుకున్నాడు అని రాయబడి కపటోపాయంతో. ఇరవై నాలుగో వచనం చూడండి, ఇరవై నాలుగో వచనం, తన తండ్రి యాకోబు ఎదుగు వచ్చి దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను. ముప్పై ఐదో వచనం చదువుదామండి. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఐదో వచనం చదవండి. అతడు
అతడు, నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి
నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి,
నీకు రావలసిన దీవెన తీసుకుని పోయెను.
చూసారా ఎలా తీసుకున్నాడు అంటే మోసం చేసి కపటముతో కొట్టేశాడు దీవెన ఆశీర్వాదాన్ని, కపటోపాయంతో, కపటోపాయంతో. కాబట్టి సోదరుల శరీరానుసారమైన ఆశీర్వాదం ఇది కపటోపాయం. ఎందుకంటే దైవ సంబంధమైన ఆశీర్వాదానికి కపటోపాయం అవసరం లేదు. వింటున్నారండి? ఎత్తులు పై ఎత్తులు అవసరం లేదు. దేవుడు నిన్ను దీవించాలి అంటే నువ్వేం చేయని అవసరం లేదు. అంటే ఏం చేయని అవసరం లేదంటే ఆయన ఎలా అయినా దీవించగలడు.
ఒకటి. రెండోది ఏమిటంటే దానికి నీవు ఎత్తు పై ఎత్తు అలా చేసి ఇలా చేసి అంత చేయనవసరం లేదు, ఎందుకంటే అది దేవుడిచ్చేది కాబట్టి. ఇప్పుడు శరీరానుసారమైన ఆశీర్వాదం ఏమిటంటే వాళ్ళ నాన్న ఆశీర్వదించడం, వాళ్ళ నాన్న ఆశీర్వదించడం. ఒక విషయం ఏమిటంటే యాకోబు ఆశీర్వదించబడిన వాడు. దేవుడు గర్భములో ఉండగానే యాకోబును ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఇంకెవ్వరూ ఆశీర్వదించవలసిన అవసరత లేదు. ఆ ఆశీర్వాదము కీడు ఉండదు, నష్టం ఉండదు. వింటున్నారండి? దేవుడిచ్చే ఆశీర్వాదంలో మనం ఏదో ఎత్తులు పై ఎత్తులేసి వాడిని ముంచి అట్లా ఏం చేయనవసరం లేదు, చేయనవసరం లేదు. ఎంతో తేటగా, ఎంతో ప్రశాంతంగా ఆశీర్వాదం వస్తుంది. రెండవది, ఆ ఆశీర్వాదంలో కీడు ఉండదు. అంటే లోక సంబంధమైన ఆశీర్వాదంలో శరీర సంబంధమైన ఆశీర్వాదం ఆశీర్వాదం పొందుకున్నా దానితో పాటు కీడు ఉంటుంది. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కీడు ఉంటుంది. చూడండి, ఎప్పుడైతే ఆ యాకోబు ఆ జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడో అన్న పగ వచ్చింది. ఇప్పుడు తండ్రి దగ్గర నుండి ఆశీర్వాదం తీసుకున్నాడో, అంటే కపటోపాయం కూడా తీసుకున్నాడో, ఇప్పుడు మళ్ళా ప్రతీకారము, పగ ప్రతీకారము ప్రారంభమైంది. అన్నదమ్ముల మధ్యలో విరోధం ప్రారంభమైంది, అన్నదమ్ముల మధ్య ద్వేషం ప్రారంభమైంది. సోదరుడే సహోదరి, ఒక సత్యం ఏమిటంటే యాకోబు తల్లి గర్భములోనే ఆశీర్వదించబడినవాడు. యాకోబు నాన్న దీవించాల్సిన నాన్న యాకోబుని దీవించవలసిన అవసరత లేదు. యాకోబు ఆ విధంగా అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వం తీసుకోవలసిన అవసరత లేదు. యాకోబు ఎవరిని ముంచి లేదా ఎవరిని కన్విన్స్ చేసి ఎవరితో మాట్లాడి ఏదో చేసి ఆ విధంగా ఆశీర్వాదము దీవెన ఆ విధంగా పొందుకోవాల్సిన అవసరత లేదు. కానీ తెలియదు ఆయనకు. యాకోబు ఆశీర్వదించబడినవాడు, యాకోబు దేవుని చేత దీవించబడినవాడు. కానీ యాకోబు ఏం చేశాడంటే సొంత ప్రయత్నంతో శరీరానుసారమైన పద్ధతిలో దిగాడు. కన్నింగా కపటోపాయం పన్నాడు, జ్యేష్ఠత్వం కొట్టేశాడు. తర్వాత మోసం ధరించాడు. ఏమిటి మోసము? అక్కడ ఆ అంత ఏమిటి ఆ ఆయన అంత ఆ అంటే రోమాలు ఉండేవాడు, వెంట్రుకలు ఉండేవాడు అన్న ఏశావు. కాబట్టి ఏం చేశాడు, ఈ రోమాలు వెంట్రుకలు అంత ఉండేవాడు కాబట్టి వాళ్ళ నాన్న మామూలుడు కాదు ఇస్సాకు. ఏం చేశాడు, వీడి శబ్దమైతే యాకోబు శబ్దము అని చేసి ఏం చేశాడు, నానా దగ్గర రారా, నిన్ను ముద్దు పెట్టుకొని ఆశీర్వదిస్తాను. అంటే ముద్దు పెట్టుకోవడం కాదు, వీడు ఎవడో చూద్దాం, పట్టుకొని చూద్దాం అనేసి. ఆయన మించినోడు వీడు. వాళ్ళ నాన్న ముద్దు పెట్టుకొని ఆశీర్వదిస్తానని దగ్గరికి వస్తే ఈ రోమాలన్నీ బయటపడతాయి కదా, తడివి చూద్దాం అనేసి. తడిస్తే శబ్దం మార్చగలడు కానీ శరీరాన్ని మార్చలేడు కదా. కానీ మనోడు చాలా ముదురు.
శబ్దాన్ని మార్చగలడు, శరీరాన్ని మార్చగలడు. వాళ్ళమ్మ చెప్పింది, నేను చేస్తాను రా, మొత్తం ప్లాన్ నేను చేస్తాను, నేను చెప్పింది చేయి అంతే. ఏం చేసింది అని వన్ సైడ్ గేమ్ అనమాట. ఒకడేమో అన్న అమ్మ సైడ్, ఒకడేమో నాన్న సైడ్. ఎప్పుడైనా సరే ఒక ఇండ్లు తనకు తాను విరోధమైతే ఆ ఇండ్లు నిలవనేదా. యేసుప్రభు చెప్పిన మాట. ఒకరు ఒకవైపు ఒకరి వైపు ఉంటే ఆ ఇండ్లు కొలాప్స్ అయిపోతుంది. సరే, ఇది కూడా అట్లాంటి కుంపే. సరే, ఏమైంది, వాళ్ళమ్మ మొత్తం ప్రిపేర్ చేసింది. ఏమిటంటే, మీ నాన్న సామాన్యుడు కాదు, శరీరం అంతా కూడా రోమాలతో, అంటే ఆ దేహ ఆ జంతువును చంపి మొత్తం తోలుతో కప్పేస్తుంది అన్నమాట. ఆ మంచి ఆ యొక్క ఉన్ను వచ్చే విధంగా రోమాలు. కాబట్టి దగ్గరికి వచ్చి రేపు ముద్దు పెట్టుకున్నాను ఆశీర్వదిస్తే దగ్గరికి వచ్చి మొత్తం తడుముతున్నాడు. ఆయన నవ్వుకుని ఉండొచ్చు, యాకోబు నీకు మించిన నేను, నువ్వు ఎక్కడైనా తడుముకో, ఎందుకని మొత్తం కప్పుకొని వచ్చా. చూసారా ఎంత ప్లాన్డ్గా చూస్తే, బా యాకోబు అనుకోవచ్చు, బా మమ్మీ నువ్వు సామాన్యురాలు కదా మమ్మీ, ఏం ప్లాన్ వేసావు మమ్మీ, ఏం చెప్పావు మమ్మీ, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేశాను, నాన్న పట్టుకోలేకపోయాడు, మొత్తం ఆశీర్వదించాడు. వాడు పోయాడు రా, ఏశావు గారు చచ్చాడు అంతే. వాడు కొడుకు ఈడు కొడుకే, చూడు ఎట్లుందో, ఒకరికొకరు విరోధం. అమ్మ చూడు, అరే వాడు కొడుకు కదరా, వాడికి రావాలా, ఆహా కుదరలే, నువ్వే రావాలా, నువ్వే, అట్లాంటి తల్లి ఆ తల్లి. సరే, మొత్తానికి ఏమిటంటే ఆశీర్వాదం తీసుకున్నాడు. ఎలాగూ కపటోపాయంతో, మోసంతో ఆశీర్వాదం కొట్టేశాడు. సోదరుడ సహోదరి, అది గొప్ప కీడును గొప్ప నష్టాన్ని తీసుకొచ్చింది. ఏమిటి కీడు, ఏమిటి నష్టము చదువుదాం. ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం, ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం చదవండి.
ఏశావు యాకోబును పేరు అతనికి సరిగానే చెల్లినది.
ఆ
అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను,
అతడు నన్ను ఈ రెండు మారులు, అంటే ఒకటేమో జ్యేష్ఠత్వము, రెండేమో ఆశీర్వాదము, ఈ రెండు మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వం తీసుకొనెను.
నా జ్యేష్ఠత్వము తీసుకొనెను.
ఆ
ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొని
ఇప్పుడు వచ్చే ఆశీర్వాదం దీవెన ఇది కొట్టేసాడు మోసం చేసి. ఆ
నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను.
అని ఏడుస్తున్నాడు ఏశావు, అయ్యో నాన్న, అయ్యో నాన్న, వీడు ఇట్లా మోసం చేసి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు కొట్టుకెళ్ళిపోతున్నాడు, నేనేం చేయాలి నాయన, నేను వచ్చే లోపల వచ్చి మొత్తం ఆశీర్వాదం మీద కొట్టుకెళ్ళిపోతున్నాడు, ఆశీర్వాదం కొట్టుకెళ్ళిపోతున్నాడు. సోదరుడ సహోదరి, ఒక సత్యం ఏమిటంటే శరీరానుసారమైనది ఆశీర్వాదానికి ఎత్తులు పై ఎత్తులు కన్నింగ్ గిన్నింగ్ అన్ని ఎన్నో చేయాల్సి వస్తుంది. కానీ ఈ శరీరానుసారమైన ఆశీర్వాదం పొందుకున్నా సరే నష్టముంది, కీడుంది, దుఃఖముంది. ఏమి దుఃఖము, ఏమి కీడు? ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఒకటో వచనం. ఆది కాండం ఇరవై ఏడు నలభై ఒకటి చదవండి.
తన తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము
తన తండ్రి యాకోబు ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను.
ఏశావు అతని మీద పగపట్టెను.
చూసారా ఎందుకు పగపట్టాడు? దీవెన నిమిత్తము. దీవెనైతే వచ్చింది, కానీ అన్న పగ రగిలిపోతుంది. నన్ను ముంచావురా, నన్ను నాశనం చేసావు, లేదా నాకున్నది కొట్టేశావు, నా జ్యేష్ఠత్వాన్ని కొట్టేశావు, లేదా నాకు రావాల్సిన తండ్రి దగ్గర రావాల్సిన ఆశీర్వాదాన్ని కొట్టేశావు. కాబట్టి పగబట్టాడు. మరియు ఏశావు నా తండ్రిని గురించిన దుఃఖదినము సమీపం ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపేదననుకోనేను, వాణ్ణి చావగొట్టకుండా వదలను. ఏవండి అన్నను ఎవడంటున్నాడు? తమ్ముడు. శరీర సంబంధమైన ఆశీర్వాదము నష్టాన్ని తీసుకొచ్చింది. అప్పుడు దాకా బాగానే ఉన్నారు వాళ్ళిద్దరు. మనోడు చిక్కుడుకాయలు కూర పెట్టాడు, మనోడు హ్యాపీగా తిన్నాడు, అంత బాగానే ఉంది. కూర తిన్నాక ఇది స్టార్ట్ అయిపోయింది. ఏమిటంటే, ఒరేయ్ నన్ను ఇట్లా ముంచుతావరా, నన్ను అట్లా ముంచుతావరా, నీ అంతు చూస్తారు, నేను చంపకుండా వదలను అంతే. సోదరుడే సహోదరి చూడండి, కాబట్టి శరీరానుసారమైన ఆశీర్వాదం దుఃఖాన్ని. నలభై రెండవ వచనం చదవండి, ఆది కాండం ఇరవై ఏడు నలభై రెండు.
రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్నయ్యైన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు.
ఆ ఆ నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తను తాను ఓదార్చుకొనుచున్నాడు. సోదరుడే సహోదరి, శరీరానుసారమైన విజయము దుఃఖాన్ని అలానే కన్నీరుని తీసుకొస్తుంది, లేదా పగను ప్రతీకారాన్ని తీసుకొస్తుంది, ద్వేషాన్ని రగిలిస్తుంది. అది శరీరానుసారమైన ఆశీర్వాదము. యాకోబు పొందుకున్నాడు, కానీ దుఃఖాన్ని తీసుకొచ్చుకున్నాడు, అలానే ద్వేషాన్ని తెచ్చుకున్నాడు, అన్నతో వైరాన్ని కొని తెచ్చుకున్నాడు. దాంతో పాటు వచ్చేసింది ఆశీర్వాదాలు కొట్టేశాడు, దాంతో పాటు వైరం వచ్చింది. శరీర సంబంధం విజయాలు ఏదైనా, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు ఏదైనా సరే నీ జీవితానికి నెమ్మది లేకుండా చేస్తాయి, నీ జీవితాన్ని నిద్ర లేకుండా చేస్తాయి, నీ నీ జీవితంలో నిద్ర లేని రాత్రులు అనుభవించాల్సి వస్తుంది. కారణం ఏమిటంటే అది శరీరానుసారమైన ఆశీర్వాదాన్ని వెంబడబడుతున్నావు కాబట్టి.